మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీరెడ్డి జాతీయ పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఝాన్సీరెడ్డి, రాజేందర్ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం దేశంలోని ప్రజలందరూ సమాన హక్కుల్ని పొందుతున్నారని తెలుపుతూ ప్రపంచంలోని దేశాలన్నింటిలో భారతదేశ రాజ్యాంగం దృఢమైన రాజ్యాంగమని పేర్కొంటూ దేశ ప్రజలందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచు సంతోష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Happy Republican day. ఈరోజు ముఖ్యంగా పాలకుర్తి ప్రజల తరపున అందరికీ కూడా మీ అందరికీ హ్యాపీ రిపబ్లికన్ డే. ఈరోజు మనం ఇక్కడ తొర్రూరు క్యాంప్ ఆఫీస్లో మన రిపబ్లికన్ డే జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ప్రజల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇది సెకండ్ రిపబ్లికన్ డే జరుపుకోవటం మా అందరికీ, పాలకుర్తి ప్రజలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీ అందరికి కూడా happy Republicans Day. Thank you.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. భారత మాత అంటే మనుషులు, మనందరం, మనందరికీ జయ హో. తప్పకుండా అందరూ మంచిగా ఉండాలి. మనదే పెద్ద గొప్ప సంస్కృతి. మన సంస్కృతి గొప్ప సంస్కృతి ప్రపంచంలో ఎక్కడ లేదు. వేదాలు మన దగ్గర వచ్చినాయి, ఉపనిషత్తు మన దగ్గర వచ్చినాయి, మన మహాభారతం మన దగ్గర వచ్చింది, రామాయణం మన దగ్గర వచ్చింది. ఇదంతా మనకు పూర్వీకులు ఇచ్చిన చాలా పెద్ద ఆస్తి. ఈ రోజున్న డబ్బులు పెద్ద ఆస్తి కాదు, మనకున్న పెద్ద ఆస్తి అంటే మన ఆచారాలు, మన సంస్కృతి, మన ఆలోచనలు, మనకున్న గుండె. మనకు పది మంది కలిసి ఉంటే 10 మంది బాగుంటే మనం కూడా బాగుంటామనే ఆలోచన మనకు ఉన్నది. కాబట్టి మన దేశం ఇన్ని రోజులు ఇంత జనాభా ఉండగలిగినాము. ఇంత మనకు ముస్లిమ్స్ వచ్చినా, ముస్లిం కింగ్డమ్ వచ్చినా, మనకు మా వాళ్ళందరూ గజనీ వాళ్ళు వచ్చి మన దేశాన్ని.